హ్మ్.
ప్రాక్టికల్గా తెలుగుదేశం అంత స్ట్రాంగ్గా ఉంటే, వెరీ సింపుల్ లాజిక్, తెలుగుదేశం స్ట్రాంగ్గా సింగిల్గా గెలవగలదు అని ఎవడికాడు ఇప్పుడు మాట్లాడేవాడు. ఆ ధైర్యాన్ని చంద్రబాబుకి ఎందుకు ఇవ్వలేకపోయారు? చంద్రబాబుకి ఆ ధైర్యం 2019లో ఇచ్చారు. ఆ ధైర్యంతో వెళ్ళాడు ఆయన, బీజేపీతో తెగతెంపులు చేసుకుని మరి వెళ్ళాడు.
హ్మ్.
కానీ గెలిపించలేకపోయారే.
హ్మ్.
దారుణమైన పరాజయం, దారుణమైన పరాభవమే.
హ్మ్.
పోనీ ఆ తర్వాత ఇళ్లలో ఎంతమంది వచ్చి తిరిగి సీరియస్ ఎఫర్ట్ పెట్టారు తెలుగుదేశం నాయకులు, ఈ మాట్లాడేవాళ్ళు, ఇవాళ సీట్ల కోసం చించుకునేవాళ్ళు, మాకు అన్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగిందని ఎంతమంది కంటిన్యూగా తిరగగలిగారు పార్టీ కోసం?
హ్మ్. హ్మ్.
చాలా వరకు చివరిలో ఒక ఏడాది నుంచి 2 ఏళ్ల నుంచి బిగించేయడమే తప్పించి మొదటి 3 ఏళ్ళు పట్టించుకోలేదు.
హ్మ్.
రెండవది, వాలంటీర్ వర్క్ అప్పటి నుంచి జరుగుతూనే ఉంది.
హ్మ్.
ఇంటింటి దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళారు వీళ్ళు లీడర్లు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాలంటీర్ ద్వారా ఇంటింటికి వెళ్తోంది గవర్నమెంట్. లేదా 2 సంవత్సరాల నుంచి వైసీపీ jagan ఎమ్మెల్యేలని ఇంటికి పంపిస్తున్నాడు గడప గడప. వీళ్ళు ఈ 2 ఏళ్ల నుంచి ఎందుకు పోలా ఇంటింటికి? ఎళ్ళమని ప్రోగ్రాం కూడా పెట్టాడు కదా ఆయన, గడప గడపకి తెలుగుదేశం.
హ్మ్.
అసలు ఫస్ట్ పేరు అదే కదా, గడప గడపకి తెలుగుదేశం.
హ్మ్. అవును.
దాన్ని వీళ్ళు గడప గడపకి వైఎస్ఆర్సీ ప్రభుత్వాన్ని పెట్టారు.
మన ప్రభుత్వాన్ని బట్టి. హ్మ్.
ఆ లెక్కను చూసుకుంటే ఫస్ట్ ప్రోగ్రాం తెలుగుదేశందే కదా, ఎందుకు పోలేదు వీళ్ళు?
హ్మ్.
అప్పుడెప్పుడు పోనోడు వచ్చి ఇప్పుడు పొత్తు కుదిరింది కాబట్టి గ్యారంటీ గెలుస్తానన్న నమ్మకంతో ఇప్పుడు ఆడికట్టిస్తావని అడుగుతున్నాడు.
హ్మ్.
అంత ధైర్యమే ఉంటే, సింపుల్ లాజిక్, అంత ధైర్యమే చంద్రబాబుకు ఉండుంటే 6 సీట్లు బీజేపీకి ఇస్తాడా పార్లమెంటు? 10 అసెంబ్లీ సీట్లు బీజేపీకి ఇస్తాడా? 24 సీట్లు జనసేనకి ఇస్తాడా? అంటే